prajatelanganatv న్యూస్కి స్వాగతం. జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది పచ్చడి పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తాటిపర్తి జీవన్ రెడ్డి గారు.
తెలుగు జాతికి ఏదైతుందో శుభం చేకూర్చబడే విధంగా ముఖ్యంగా రైతాంగం చెప్పంటున్నాం. ఈ దేశానికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతు శుభం చేకూరాలని చెప్పని దానికి అనుగుణంగా వీళ్ళ వర్షాలు సమృద్ధిగా కురిసి పచ్చని పంటలతో ఏదైతుందో ఏ విధమైన ప్రకృతి వైపరీత్యాలు లేకుండా పండించేటటువంటి యొక్క పంటలకన్నింటి కూడా గిట్టుబాటు ధర లభింప చేయబడే విధంగా ఆ భగవంతుడు ఆశీర్వదింప చేయాలని చెప్పని ముఖ్యంగా మన మున్నూరు కాపు సోదరులకు అందరూ కూడా చెప్పంటున్నాం. వాస్తవంగా సమాజానికి వీళ్ళ పట్టెడన్నం పెట్టేది రైతు సోదరులు అంటే మున్నూరు కాపు సోదరులు అని చెప్పంటున్నారు. అటువంటి మున్నూరు కాపు సోదరులు మరి ఎప్పటికీ సుభిక్షంగా ఉండాలి. వారు సుభిక్షంగా ఉంటేనే సభ్య సమాజం సుభిక్షంగా ఉంటుందని చెప్పంటున్నారు. ఆ భగవంతుడు ఈ నూతన క్రోధినామ సంవత్సరంలో ఆ విధంగా ఆశీర్వదించాలని చెప్పి కోరుతూ అందరినీ కూడా నేను రాబోయేటువంటి ఈ సంవత్సర కాలం అందరి శుభం చేకూరాలని చెప్పని, అందరినీ విజయ పరంపరలో నడిపించాలని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.